అప్పుడు పానం పోయిందనుకో, అప్పుడు ఎట్లుంటది?
అది.
అవునా కదా?
మనకు బండి ఉండదు, పంక్చర్ అవుతుంది.
జస్ట్ ఎందుకంటే మనం ఎప్పుడైనా ఒకటి యాద ఉంచుకోండి, జీవితంలో ఒక ఆటోతో దోస్తాన చేయాలి, మంచి ఆటోతో. ఎందుకంటే రాత్రి ఫోన్ చేస్తే ఇట్లా రావాలా.
అట్లా.
ఎందుకంటే ఆటోలు వచ్చిన అన్న ఇట్లా మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, మా అన్న తమ్ముడు ఆరోగ్యం లేదు, మా ఇంటి పక్కన ఆరోగ్యం లేదు, మీరు ఆటోని పిలిపించిననుకో మీ ఇంటి పక్కోడు మీకు పానం ఇస్తే టైం వస్తుంది. ఇది కూడా యాద ఉంచుకోండి. ఇంటి పక్క మనం ఎప్పుడు గొడవ చేస్తాం, ఆడు ఒకడు చేస్తాడు, ఇప్పుడు పెళ్ళయింది, పెళ్ళి అవుతుంటుంది, ఆయనకి ఇంటికి పడది, ఏదో మూడో వాడో ఇల్లు నాలుగో వాడో ఆడు ఫోన్ చేస్తాడు, డైల్ చేస్తే లాస్ అయిపోతే కోట్ల ఇదే అయిపోతుంది.
వట్టిగా అవుతాయి.
దుర్మానం అయితే
అర్థమైందా? మళ్ళీ ఆయనకి ఫైన్ పడుతుంది, 50,000, 20,000, 10,000 ఎంతో ఫైన్ పడుతుంది. పడ్డ తర్వాత ఏమైతే సార్, ఆడు రోడ్డు మీద అంటే 10 మంది రోడ్డు మీద అవుతారు. ఆయన బతుకు వాళ్ళ ఫ్యామిలీ అంతా బతుకు 10 మంది, ఎంతమంది 100 మంది ఉంటారు, ఒక 5-5 మంది కూడా 50 మంది. అవునా కదా? మేము కూడా సూచిస్తున్నాం, అరే నడిపించుకుంటారు కదా, సౌండ్ తక్కువ. మేము కూడా పోలీసు వాళ్ళు అయితే ఏమైతే మళ్ళీ సౌండ్ పెడతాం, మళ్ళీ ఫోన్ వస్తాం, అప్పుడు మేము గుంజుకుపోతాం. అందుకే ఛాన్స్ ఇచ్చినాం. ఎందుకంటే అసలు లేదు, ఏదో మేరుబానీలో మేము నడిపిస్తాం, నడిపించి ఏదో సూచిస్తున్నట్ల మేము కూడా అయ్యాం కొట్టుకుపోతున్నాం తెలుసా.
కేసు పెడతారు, కేసు.
అది ఎందుకంటే డీజే గురించి ఇప్పుడు గణేష్లు వస్తున్నాయి, మీరు డీజే కూడా టైంకు బంద్ చేసుకోండి, టైంకు ఇచ్చేసుకుంటే మీకు కూడా నిద్ర కూడా ఉంటుంది, భజన చేసుకోండి.
పక్క కాకా పెట్టుకునేటప్పుడు పక్కోళ్ళకు
మార్వాడి ఎప్పుడైనా డీజే పెట్టినప్పుడు చూపించారా?
లోపలనే ఉంటాయి కానీ
మార్వాడి ఎప్పుడైనా డీజే పెట్టిండా?
ప్రాబ్లం కాకుండా,
డిస్టర్బెంట్ కాకుండా
మనోళ్ళే మన దగ్గర ఉన్నారు, వేరే పక్కకు లేరు.
భజన చేస్తుండే సార్.
మార్వాడి భజన చేస్తారు, ఎందుకు? అది తృప్తి ఉంటుంది భజన.
మంచిగా.
అర్థమైందా?
పక్కోడికి ప్రాబ్లం కాకుండా
పక్కోనికి ప్రాబ్లం కాదు. నువ్వు భజన చెయ్యి, నువ్వు 10 మంది కూర్చో 100 మంది వస్తారు.
అట్లా.
అదే డీజే పెట్టిన నువ్వు తాగి న్యూసెన్స్ చేసి, డాన్స్ చేసి న్యూసెన్స్
డ్యాన్స్
ముందంతా డీజిల్ ఆడున్నాయా, మంచి భజనలు చేస్తుర్రి, మంచి పాలు తాగుతుర్రి.
చేస్తారు, భజన చేస్తుండే ఒక నెల అయిందంటే గణేష్లు ఉన్నాయి.
అవును సార్.
సరే ఓకే, మీరు ఎందుకంటే
ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది అంటే మైనర్లకు బండి ఇవ్వకండి.
సార్.
15 సంవత్సరాల బండి అవసరం బండి ఇవ్వకండి.
సార్ చాలా మంది కూడా నేను కూడా చెప్దాం
మెయిన్
తల్లిదండ్రులకి జైలు శిక్ష ఉంది.
అనుకున్నాను
ఎంత సార్? 20,000 రూపాయల ఫైన్ ఉంది.
20,000 ఫైన్
తల్లిదండ్రులకు జైలు శిక్ష. మన తప్పు, పిల్లలకు బండి మన తప్పు కాబట్టి ఫస్ట్ తల్లిదండ్రులకు శిక్ష.
శిక్ష.
కొత్త చట్టం వచ్చింది, అందరికి ఫోటోలు వచ్చినాయి, వాట్సాప్లో అందరూ చూసి ఉంటారు. పిల్లలకు అసలు ఇవ్వకండి బండి, అనవసరం 20,000 పోతాయి. ఫస్ట్ తల్లిదండ్రులకు జైలు శిక్ష. ఇంకో అది
ఏ ఒకటినబ్బా, ఏదున్నా కానీ పిల్లలకి ఇచ్చిరనుకో వీళ్ళు దండుకు అవుతుంది.
అంతే సార్.
మేము రాస్తున్నాం, ఆర్టీఓకి రాస్తున్నాం. ఆర్టీఓ 8,000 9,000 వేస్తున్నాడు ఫైన్, 12,000 సుఖ ఇచ్చినాం మనం. ఎందుకంటే ఆ పిల్లలకు బండి ఇచ్చిన పాపానికి తల్లిదండ్రులకు అవుతుంది, వాళ్ళకు కేసే, మళ్ళీ వీళ్ళకి కేసే.
వాళ్ళ
వాడికి ఏమో కరెక్ట్ ఉండదు, వేరే గుద్దిరనుకో కేసు తండ్రికి అవుతుంది, వీడికి అవుతుంది, ఇద్దరికి కేసు అవుతుంది, బండి లోపల ఉంటుంది. దయచేసి మీరు మీ పక్క వాళ్ళకి కానీ మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళందరికీ మేము ఎందుకంటే ఏం చెప్పినా కానీ మీ గురించే, హెల్మెట్ పెట్టుకోమని మీ గురించే.
అంతే సార్.
ఎందుకంటే నెత్తులు వాళ్ళకి యాక్సిడెంట్ అయినానుకో మెయిన్ ఇది అయిపోతుంది.
సార్. నేను ఒకటి చెప్పాను సార్,
ఇప్పుడు రావాలా, ఆ పిల్లాడు ఫోటో రావాలా, ఆ నంబర్ వస్తే వాళ్ళ తల్లిదండ్రులను పిలుస్తాము, కౌన్సిలింగ్ చేస్తాము.
అట్లా
ఫైన్ వేయకుండా కౌన్సిలింగ్.
ఎందుకంటే మీరు అన్నది కూడా చాలా నేను చూసిన చాలా మంది
పెట్టండి పెట్టండి, అది మంచిదే. ఇప్పుడు రేపు పొద్దుగాల నా ఫాదర్ పిలుస్తాం, ఎట్లా నా బండి ఉంటుంది, బండి వెనక కొడితే మేము ఫోన్ నెంబర్ ఉంటాయి, ఫోన్ చేస్తాము, వాళ్ళని పిలిపిస్తాం, తండ్రి కొడుకు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తాం.
One more thing, one more thing sir, doubt.
మళ్ళీ
Rash driving కూడా బాగా అయిపోతుంది సార్.
అవును, ఎందుకంటే వాడు బండి ఒకటి మొన్న కామారెడ్ల మొత్తం బుల్లెట్లు అన్నీ తీసి బుల్డోజర్ మీద నడిపించారు సార్.
బాగా విపరీతంగా అవుతుంది. సైలెన్సర్ సౌండ్ కూడా విపరీతంగా.
సైలెన్సర్ మన దగ్గర ఇప్పుడు ట్రాఫిక్ వాళ్ళు కూడా 100% చెప్తున్నా, ట్రాఫిక్ వాళ్ళు మొత్తం ప్రతి ఒక్క దగ్గర రాంగ్ సైడు ఇవి మన అన్నిటి గురించి మీ అందరికి చెప్తున్నా. ఏదున్నా ఫైన్లు అవుతున్నాయి, కొత్త చట్టాలు వచ్చినాయి. 100 రూపాయలకు ఇప్పుడు 1000 రూపాయలు అయింది, 1000 రూపాయలకు 5000 అయినాయి, 5000కు 20,000 అయింది. ఏదున్నా మీకు బాగా నష్టమవుతుంది. కాబట్టి మీరు పక్కోళ్ళకి చెప్పాలా, ఏదో పోలీసు వాళ్ళు చెప్పినాను కాకుండా ఒక బ్రదర్ లాగా ఆలోచించి మీరందరూ వేరే, మీరు ఒక్కోళ్ళు చెప్పినాకో, మీరు ఇంకొకరు చెప్పినాకో అది అట్లా స్ప్రెడ్ అవుతుంది, అందరికీ అవగాహన వస్తుంది.